ఆఫీసర్స్, ఐపీసీ, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జి మరియు ఆర్సీలు, జెడ్సీలు, ఆర్ఎస్లు, ఆర్ఈసీలు, అన్ని క్లబ్ల పిఎస్టీలకు సాయంత్రం శుభాభినందనలు. ఈరోజు ఫస్ట్ తారీఖు నుంచి ఎన్నో బాధ్యతలు ఉన్నా కూడా నేను ఈ సంవత్సరం చేయను అనుకొని, ఈ సమయంలో నువ్వు ఉంటూ చేయాలి, క్లబ్లకు పేరు రావించాలని చెప్పి మాకు వెన్నంటిగా ఉండి మా సింగిరికొండ రవీందర్ గారు, నువ్వు ఉండాలా, కంపల్సరీ కంపల్సరీ పిలిచి పేరు రాశారు. వారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. నాకు పని ఉందని చెప్పినా కూడా మా మేనమామ బిక్మాల కృష్ణ గారు, సార్ చెప్పినట్టు వినాలి, కంపల్సరీ చేయాలి, నీకు పిలిచి ఇచ్చిరంటే నీకు ఒక ప్రాముఖ్యత అనేది ఉంది కాబట్టి చెప్పి వారు కూడా ప్రోద్బలం చేసి వారికి కూడా ధన్యవాదాలు. ఇక మా తోటశ్యామ్ గారు, నువ్వు చేయమంటే చేయవరా, చేస్తావంటే చేస్తావురా, నీ దగ్గర అది ఉందిరా, నువ్వు ఎట్లా చేయవని చెప్పి బెదిరించిండు. వారికి కూడా కృతజ్ఞతలు పదవి ఇచ్చినందుకు. ఈరోజు రీజనల్ 4గా చల్లా లక్ష్మయ్య నన్ను సతీష్ గవర్నర్ గారు 104Aకు కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాకు ఏడు క్లబ్బులు అప్పచెప్పినారు. ఈ ఏడు క్లబ్బులకు తుంగతుర్తి రెండు, సూర్యాపేట ఐదు అప్పచెప్పినారు. దీనికి నన్ను రీజనల్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. రీజనల్ సెక్రటరీగా, రీజనల్ చైర్మన్, ఆర్ఈసీగా, ఆర్ఎస్గా అందరినీ ఎన్నో చాలామందిని ఎన్నుకోవడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమం ఈరోజు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి పెద్దలు అందరూ వచ్చినారు.
ప్రమాణ స్వీకారం చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినారు. ఇక్కడికి వచ్చినటువంటి ఐఈసీ ఆఫీసర్ సింగిరికొండ రవీంద్ర గారికి, మరొక ఐఈసీ ఆఫీసర్ తోట శ్యాంప్రసాద్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మన ఐపీసీలు, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జెస్, జెడ్సీలు, ఆర్ఎస్లు, ఆర్ఈసీలు మరియు ప్రెసిడెంట్లు, పాత పిఎస్టీలు, కొత్త పిఎస్టీలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ మన సింగిరికొండ రవీంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన వాసవి క్లబ్ సూర్యాపేటకు పిఎస్టీలుగా ఎన్నుకోవడం జరిగింది. వారికి కంగ్రాచులేషన్.
నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. గళం సారగ బలం సాగ సేవ వినయమోగగా.
వాసవి మా హృదయ గీతి అందుకో.
సౌహార్ద ఆర్ద్రత నిండగా, స్నేహ దీపం వెలుగగా,
భక్తి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి వాసవి మా హృదయ గీతి అందుకో.
జై వాసవి.
జై మాతాకి.
రెడ్డి సంతోష్ కుమార్, ఇది ఏ వాసవి క్లబ్ అయితే ఆ వాసవి క్లబ్ అధ్యక్షునిగా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నియమం నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ
సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ అన్ని కార్యక్రమాలను చురుగ్గా పాల్గొంటూ
క్లబ్ సభ్యుల ఐక్యతకు
క్లబ్ సభ్యుల ఐక్యతకు ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి
ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేయిట్లా పెట్టుకోండి. కంగ్రాట్స్. ఇప్పుడు ఈ క్షణం నుంచి
వాసవి క్లబ్గా చెప్పండి. మీరు నేను మీ పేరు వాసవి క్లబ్ నాకు అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్స్ అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలని అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. 2026కు మీరు ఈ క్లబ్స్కు ట్రెజరర్ అవుతున్న సందర్భంగా కంగ్రాచులేషన్స్. ఇప్పుడు ఉన్న
ప్రెసిడెంట్
కాలర్ బ్యానర్.
పట్టుకో, ఫోటో దిగు. వీళ్ళు పెడుతున్నట్టు కాలేదు తెలియదు. మీ కాలం లేదా? ఇందాక అది వేసుకో. ఫోటో దిగు. రైట్.
వాసవి క్లబ్ ప్రెసిడెంట్ పేరు
లక్ష్మణ, నిన్ను పట్టుకున్నట్టు.
ఎన్ఆర్ఐ సెక్రటరీ ట్రెజరర్
మొన్న కొత్త పిన్నులు రాలేదేంది?
మీ ఆర్ఎస్ఆర్ఈసి పిలుచుకో, పక్కన నిలబెట్టుకో.
పేరు అట్లా కాదు, పేర్లు పిలువు. ఆర్ఎస్ఆర్ పేర్లు చెప్పు.
ఏం కాదు, దా మణికంఠ.
మొన్న మన సారు ఆర్సీ బోలేటట్టు సతీష్ ఫోన్ చేసి
సింబా.
రాజుల సత్రం చేసిన
స్పెషల్ పూలు పూలు. మరి ఆర్ఎస్ ఆర్ఈసి కొద్దిగా. IPC and trainer.
Pabbathi Venugopal గారు, శ్రీనివాస్.
IPC IPC.
ఎప్పుడు పోతుండా?
పోతాడు అన్న.
మరొక ఐపీసీ మిట్టపల్లి రమేష్ గారు.
ఐపీసీ దావత్ ఇప్పుడు ఆయన దగ్గర ఇప్పుడు ఆర్సీ ఇవ్వాలి ఇప్పుడు.
ఆయన పెళ్లి కొడుకు.
అడిషనల్ సెక్రటరీ తల్లాడ
ఏఎస్టిఎస్.
ఏఎస్టిఎస్.
సెక్రటరీ తర్వాత సెక్రటరీ.
ఎస్టిఎస్.
2020.
సీక్రెట్ పెట్టిండు. తెలవనియట్లే, తెలవనియట్లే. ఓసే.
భానుపురి సేవా వాసవి క్లబ్
మా క్లబ్ అంతా
FC Anil Kumar.
అన్న పట్టుకోవచ్చు.
CMR
ఇస్తాడు. దొరికితే అట్లా అంటావు.
ఆయన తుడుచుకోవడానికి మనకి వస్తుంది కదా.
యూజ్ చేసుకోవచ్చు, మంచిగా యూజ్ చేసుకోవచ్చు.
సీఎంఆర్ అందరికి ఫోన్ చేయాలి విలేకరి.
రీజన్ మొత్తం.
చిన్నోడికి చెప్తాడు.
ఆ బాబుకి ఇచ్చేస్తే.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
వాసవి మాతా.
వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ జై!
Suryapet 104 Vasavi club RC Chella Lakshmaiah గారి రీజన్లో ఉన్న క్లబ్లన్నీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారు ఈ రీజన్లో ఫస్ట్ ప్రమాణ స్వీకారం చెల్లా లక్ష్మయ్య గారిదే ఆర్సీగా. రెండు మీటింగ్లో కూడా వారు అటెండెన్స్ అయి ఫుల్ సక్సెస్ చేసినారు. నల్లగొండలో, ఇంకోటి హైదరాబాద్, హైదరాబాద్లో రెండు మీటింగ్లో అటెండ్ అయ్యిండు. అందువల్ల వారికి కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చివరి వరకు కూడా ఈ విధంగానే సక్సెస్ చేసి సూర్యాపేట యొక్క క్లబ్లను ఐక్యతను, క్లబ్ల యొక్క ప్రతిష్టను కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సెలవు తీసుకున్నాను. Thank you.
Vasavi clubs international ఈరోజు మరి ఆర్సీ చల్లా లక్ష్మయ్య ఆయన క్లబ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా వాసవి క్లబ్స్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, అదేవిధంగా NRI club president, secretary, treasurer, జెడ్సీలు, ఆర్సీలు, అదేవిధంగా మిగతా క్లబ్ టీం సభ్యులందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటూ 2026 సంవత్సరం బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు ముఖ్యంగా ఏంటంటే పదవి బాధ్యత తీసుకున్నారు కాబట్టి కొంతలో కొంత సమయం ఇవ్వండి. చాలామంది మనకు చేయూత ఇచ్చే వాళ్ళు చాలామంది దాతలు ఉన్నారు. ఆ దాతల ఇచ్చే దాతృత్వాన్ని సద్వినియోగం చేసి ఎవరికైతే అవసరం ఉన్న వ్యక్తులకు మన సహాయ సహకారాలు అందిస్తామని మనం ఈ వాసవి క్లబ్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. మీరు ఏ చిన్న పోస్ట్ చేసినా, ఏ పెద్ద పోస్ట్ చేసినా గుర్తింపు రావాలంటే ఇది ఒక వేదిక. ఈ వేదిక ద్వారానే మీరు భవిష్యత్తులో ఈయన పని చేస్తుండా, పని చేయట్లేదా, పని ఎంతవరకు చేస్తున్నాడు అనేది అర్థమైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు ఇది ఏ పోస్టును ఆలోచించకండి. మనందరం కూడా గుర్తింపు పొందాలన్నా, సమాజంలో ఒక భాగం కావాలన్నా వాసవి క్లబ్ అంటే ప్రతి ఒక్కరు చూస్తుంటారండి. మనం ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ సర్వీస్ చేస్తున్నా మన వ్యాపారం వేరు. మీరు సీనియర్ సలహాలు తీసుకొని చాలామంది ప్రెసిడెంట్ చేసుకొని ఉన్నారు, 30 మంది ఉన్నారు. మరి దాన్ని తీసుకొని మీరు ముందరకు పోయి ప్రతి ఒక్కరు ఈ సంవత్సరం 2026 సంవత్సరం నేను ప్రెసిడెంట్ చేసిన ఒక ల్యాండ్ మార్కు, ఒక గుర్తింపు ఉండే విధంగా మీరు చేస్తే భవిష్యత్తులో మీరు సక్సెస్ అవుతారని ఆశిస్తూ మీ అందరికీ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్.